డేల్ కార్నెగీ రాసిన ఒక బ్యూటిఫుల్ బుక్ ఉంది. దాని పేరు how to stop worrying and start living. చింతించకుండా ఎలా జీవితాన్ని మనం జీవించాలి. ఇది వెరీ బ్యూటిఫుల్ బుక్. ఈ పుస్తకం ఒక టైమ్లెస్ క్లాసిక్గా చెప్పబడుతుంది. ఈ రకరకాల ఒత్తిళ్ళున్న ఈ సమాజంలో, ర్యాట్ రేస్లో ఇరుక్కుపోయిన మనుషులున్న ఈ సమాజంలో ఎట్లా చింత లేకుండా, ఒత్తిడి లేకుండా ఒక ఆరోగ్యకరమైన, ఆహ్లాదకరమైన జీవితాన్ని జీవించాలనే కాంటెక్స్ట్లో రాసిన పుస్తకం ఇది. This actually talks about the worry free life. So ఇందులో ఉన్న కొన్ని ముఖ్యమైన స్టేట్మెంట్స్ని చదువుకొని దాన్ని తెలుగులో చెప్పుకుందాం. ఒకటి రెండు మనం ఇంప్లిమెంట్ చేయగలిగినా చాలా బాగుంటుంది life. The first statement, our fatigue is often caused not by work but by worry, frustration and resentment. దాని అర్థం ఏంటి? ఫటిగ్ అంటే ఒక రకమైన అలసట, శక్తి విహీనత. హఠాత్తుగా అనిపిస్తుంది అంత ఏ బాడీలో ఏ సత్తువ లేనట్టు, ఏమీ చేయలేనట్టు. అట్లా అనిపించడానికి కారణం మన వర్క్ కాదు. మన వర్క్ ద్వారా వచ్చే అలసట చాలా అందంగా ఉంటుంది. కానీ మనం ఆ వర్క్కి మన యొక్క చింతల్ని, మన యొక్క భంగపాట్లని, ఫ్రస్ట్రేషన్స్ని, అట్లాగే రిజెంట్మెంట్ అంటే మన పగల్ని, ప్రతీకారాల్ని, మన అనవసర ఆర్భాటాల్ని జోడించినప్పుడు ప్రాబ్లం వస్తుంది అని చెప్తాడు. సో దీంట్లో అండర్లయింగ్ కాన్సెప్ట్ ఏంటి? పని చేయడం ఓకే, కానీ ఆ పనికి ప్రాపంచిక విషయాలు జోడించకు. రెండవ ముఖ్యమైన సూత్రం ఏంటి అంటే cooperate with the inevitable. Inevitable అంటే జరగవలసింది ఎలాగో జరుగుతుంది, దాంతో కోఆపరేట్ చేయేంతవరకు. ఫర్ ఎగ్జాంపుల్, ఎవరైనా హాస్పిటల్లో ఉన్నారు, జరిగేది ఎలాగో జరుగుతుంది, నువ్వు చింతించి లాభం లేదు. ఆ సిచ్యువేషన్కి ఒక వ్యక్తిగా నువ్వేం చేయాలో దాన్ని నువ్వు పాటిస్తూ ఉండు. నువ్వు రోడ్డు మీద పోతుంటే కారు చెడిపోయింది, చెడిపోయిన తర్వాత దాన్ని సవరించడానికి ఏం చేయాలో అది చెయ్యి. జస్ట్ బాధపడకు, వేరే వాళ్ళని బ్లేమ్ చేయకు, నిన్ను నువ్వు బ్లేమ్ చేసుకోకు, టెక్నాలజీని బ్లేమ్ చేయకు, రోడ్స్ని బ్లేమ్ చేయకు, నువ్వు బయలుదేరిన సమయాన్ని బ్లేమ్ చేయకు. అప్పుడు పీస్ ఎస్టాబ్లిష్ అవుతుంది, నీ లైఫ్లోనే బర్డెన్ వెళ్ళిపోతుంది. ఇంకొక beautiful statement, if you have a lemon make a lemonade. అంటే get the best out of whatsoever you have అని. అంటే నీ దగ్గర లేని దాని గురించి ఆలోచించకు, ఉన్నదాన్ని ఎంత సమర్థంగా వాడుకుంటావు అనేది ఆలోచించు. దానివల్ల you start living your day in a beautiful way అని చెప్తాడు. ఇది ఒక beautiful quote. If you have a lemon make a lemonade. నీ దగ్గర నిమ్మకాయ ఉంటే నిమ్మరసం చేసుకుని తాగు.
And enjoy it, celebrate it. కానీ యాపిల్ పండు లేదని బాధపడకు. నీ దగ్గర చిన్న స్కూటీ ఉంది, దాన్ని బాగా తుడుచుకో, దాన్ని చక్కగా వాడుకో, దాన్ని ఇంజన్ ఖరాబ్ కాకుండా చూసుకో. అందరు ఫాస్ట్గా పోతున్నారు, స్లోగా వెళ్ళడం వల్ల వచ్చే ఆనందాన్ని చూడు. I have seen somebody, మన ఓల్డ్ మ్యాన్, హాయిగా మంచం వేసుకొని ఆకాశంలో చుక్కలు వాటిని చూస్తూ పడుకునేవాడు. ఎప్పుడు తనలో ఈ బాధ నేను చూడలేదన్నమాట. ఒకసారి అడిగాను, మీ జీవితం పట్ల మీరు సంతృప్తిగా ఉన్నారంటే అఫ్ కోర్స్ అన్నాడు. దానికి కారణం ఏంటి? ఒక పెద్ద బంగ్లాలో ఉన్నవాడు అనుభవించేది వాడు అనుభవిస్తాడు, నా దగ్గర ఉన్నది నేను అనుభవిస్తున్నాను. బంగ్లాలో ఉన్నవాడికి ఎప్పుడు పైన సీలింగే కనిపిస్తుంది, నాకు సమస్త ఆకాశం, నక్షత్రాలు, గ్రహాలు, గ్రహాంతరాలు ఇవన్నీ నాకు సీలింగ్గా ఉన్నాయి. సో మనం చూసే దృష్టిని బట్టి మన సృష్టి మారుతుంది. నాలుగవ ముఖ్యమైన సూత్రం, remember today is the tomorrow you worried about yesterday. నిన్నటి గురించి ఈరోజు బాధపడుతున్నావు, ఈరోజు గురించి రేపు బాధపడతావా? అట్లా కాకుండా ఏ క్షణాన్ని ఆ క్షణం ఆస్వాదిస్తావా? సో ఫ్యూచర్ అనే ఒక అన్డిస్క్రైబ్డ్ ఫినామినా గురించి ఎక్కువ ఆలోచించకూడదు అని చెప్పే కాంటెక్స్ట్ అది. ఫ్యూచర్ అనే దాని గురించి ఎంత ఎక్కువ ఆలోచిస్తే, ఎంత ఎక్కువగా ఈ వర్తమానంలో దాన్ని చొప్పిస్తే అంత ఎక్కువగా నీ లైఫ్లో యాంగ్జైటీ అనేది ఎంటర్ అవుతుంది, స్ట్రెస్ అనేది ఎంటర్ అవుతుంది. ఎంత సింపుల్గా ఉంది కదా. ఇది నాకు బాగా నచ్చిన కోట్. ఈ కోట్ నేను చాలాసార్లు చాలా సంవత్సరాలుగా అక్కడక్కడక్కడక్కడ ఉటంకిస్తున్నాను. Nobody kicks a dead dog అంటే ఒక చచ్చిపోయిన కుక్కని ఎవరు కొట్టరు. <laughs> ఇది కార్నగి ఈ యొక్క వింత మెటాఫర్ అంటే రూపకాలంకారాన్ని ఎప్పుడు వాడతాడంటే, ఎవరైతే మారడానికి సిద్ధంగా లేరో అట్లాంటి వాళ్ళకి ఎంత చెప్పినా ఎంత కొట్టినా వాళ్ళు మారరు. దాన్ని గుర్తించు. Recognise a dead dog in human being. ఇప్పుడు మన ఇంట్లో ఒక వ్యక్తి ఉన్నాడు, ఎంత చెప్పినా మారట్లేదు, అతను చెప్పడం ఆపేసేయి. So don't waste your time. హిందీలో ఒక సామెత ఉంటుంది, పత్తర్ కో సిర్ మత్ మారు. సో మన లైఫ్లో చుట్టుపక్కల మన సరౌండింగ్స్లో ఎన్నో మనం అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. నువ్వు మార్చడానికి ప్రయత్నం చేయి, మారితే ఓకే, మారకపోతే వదిలేయి, అది నీ పరిధిలో లేదు. ఎదుటి వ్యక్తి ఎప్పుడు మారాలనుకున్నాడో అప్పుడు మారతాడు. ఇంకొక మాట ఏమంటాడు, ఇది పర్సనల్ డెవలప్మెంట్కి సంబంధించి, live in a day tight compartments. అంటే నీ జీవితం అంటే ఏంటి? సమయమే. ఒక రోజు అంటే సమయమే, ఒక గంట అంటే సమయమే, సినిమా అంటే సమయమే, భోజనం అంటే సమయమే. You are always consuming time. So అందుకని నీ సమయం అనే ఒక గదిని కంపార్ట్మెంట్స్గా విభజించుకొని ప్రతి కంపార్ట్మెంట్లోనూ హాయిగా ఉండు. అంటే మనం ఇల్లు ఒక ప్లాట్, అది టైం అనుకుంటే దాన్ని మనం 4 భాగాలు చేసుకుంటాం: living room, kitchen, bathroom and bedroom.
In general. So వాటిలో హాయిగా బతుకు, అంతేగాని ఒక దాంట్లో ఒకటి క్లబ్ చేసి మిక్స్ చేసి క్లమ్జీగా చేయకు. ఇది అతను చెప్తున్నది. చాలామంది ఇవే చెప్తారు. ఈవెన్ జేమ్స్ అలెన్ ఫిలాసఫీ చూసినా లేకపోతే మన ఆధ్యాత్మికత చూసినా కోర్లో ఇదే ఉంటుంది, రేపటి గురించి పెద్దగా ఆలోచించకు. ఇంకొక beautiful statement, our main business is not to see what lies dimly at a distance but to do what lies clearly at hand. ఒకసారి ఒక ఫ్రెండ్తో అడిగాను, ఈ సినిమా హీరోలను చూస్తే నీకేమనిపిస్తుంది అన్న. అతను అన్నాడు, చాలా బ్యూటిఫుల్గా చెప్పాడు, ఎవరైతే నాకు అందుబాటులో లేరో వాళ్ళు ఎంత గొప్పగా ఉన్నా ఎంత అందంగా ఉన్నా నాకు సంబంధం లేదు, ఎవరైతే అందంగా ఉన్నారో వాళ్ళే నా ఐశ్వర్యరాయ్. ఏదైతే అందుబాటులో ఉందో అదే నాకు వచ్చిన బహుమతి, అందుబాటులో లేని దాని గురించి నేను ఎప్పుడు ఆలోచించను అన్నాడు. సో ఈ స్టేట్మెంట్ యొక్క కోర్ అంతే. Our main business is not to see what lies dimly at a distance. అంటే దూరంగా బ్లర్ బ్లర్గా కనిపిస్తున్న దాని మీద ఫోకస్ చేసి మనస్సు లో ఒత్తిడి క్రియేట్ చేసుకోకు. నీకు స్పష్టంగా కనిపిస్తున్న దాని మీద దృష్టి పెట్టు, దాన్ని అనుభవించు, అక్కడి నుంచి ఒక అడుగు ముందుకి. తద్వారా భవిష్యత్తులో నువ్వు ఎప్పుడు ఏవైతే బ్లర్గా చూస్తున్నావో అవన్నీ మెల్లగా క్లియర్గా లూసిడ్గా క్రిస్టల్ క్లియర్గా కనిపించడం స్టార్ట్ అవుతుంది. సో డేల్ కార్నగీ నుంచి బయటకు వచ్చింది ఈ పుస్తకం how to stop worrying and start living అన్నది ఒక beautiful book. It's a beacon of wisdom. So ఎవరెవరైతే స్ట్రెస్ ఫ్రీ లైఫ్ని లీడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళంతా ఒకసారి సరదాగా ఈ పుస్తకం చదవచ్చు. సో ఇందులో ఉన్న సింపుల్ ప్రిన్సిపల్స్ని ఎవరైనా ఇన్కార్పొరేట్ చేసుకోగలిగితే ఖచ్చితంగా కొంత చేంజ్ వస్తుంది. ప్రపంచంలో జీవించడానికి ఇటువంటి పుస్తకాలు ఉపయుక్తం. మళ్ళీ స్పిరిచువాలిటీకి వస్తే ఈ స్టేట్మెంట్స్ వాటి అర్థం అంతా మారిపోతుంది. సో ఒక లిమిటెడ్ ఫ్యూచర్, లిమిటెడ్ పాస్ట్ని ఆధారం చేసుకొని నీ యొక్క అన్లిమిటెడ్ వర్తమానాన్ని ఎన్రిచ్ చేసుకో అన్నది దాని కాంటెక్స్ట్. డేల్ కార్నగీ అంటేనే time. He always talks about the significance of time, how to manage the time, how to compartmentalize the time and all that. Okay friends, తప్పకుండా ఈ పుస్తకం చదవండి. మీ జీవితంలో ఒక వెలుగు రావాలని, ఉన్న చోటే హాయిగా బతకాలని మనస్ఫూర్తి కోరుకుంటూ.